హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈరోజు ఒట్టి తునకలు కర్రీ చేస్తున్నానండి. ఒట్టి తునకలు, మామిడికాయ, ఇంకొకటి వచ్చి టమాటా. ఆ విజిల్ ఏంటంటున్నారా? నేనైతే రాత్రి అంతా ఒట్టి తునకలు అన్నీ నానబెట్టేసి పొద్దున్నే కొంచెం మసాలా అవి వేసి ఉడకబెడుతున్నాను. ఈ సైడ్ అయితే కర్రీ, ఎందుకంటే మనకు టైం లేదండి మీకు అన్నీ కడిగేటప్పుడు లేదంటే నానబెట్టేటప్పుడు చూపించేంత టైం లేదు, సారీ ఏమనుకోవద్దు. నాకు ఒట్టి తుణుకులు అంటే మా ఊరోళ్ళకి తెలియదండి. వాటిని ఏమంటారంటే ఎండు ముక్కలు. ఇక్కడ కడపకు సంబంధించిన వాళ్ళు మా రూమ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఊరు వెళ్ళినా నాకైతే తెచ్చిస్తారనమాట. వాళ్ళ ఇంటి దగ్గర పొట్టేళ్ళని కొట్టి ఎండబెట్టి తెచ్చారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి వాళ్ళు తెచ్చినవి. కడప సైడ్ వాళ్ళు బాగా చేసుకుంటారు. మా ఊర్లో అయితే ఎక్కడ దొరుకుతుందో కూడా నాకైతే తెలీదు. ఈరోజు ఎలాగైనా సరే అవి ఎప్పుడే ఇచ్చి చాలా రోజులు అవుతుంది, అంతే ఇంచుమించు ఒక 2 వారాలు 3 వారాలు అవుతుంది. కానీ టైం లేదు, ఉండే టైం లేదు. అందు గురించి నేనైతే ఇప్పుడు వండుకుంటున్నాను. ఇది చూసారా, ఉల్లిపాయ కోరుకొని మరి పెట్టుకున్నాను. అంటే కోరడం అంటే మామూలుగా ఇక్కడ 1 kgకి ఇంత మిషన్ లాంటిది వస్తుంది కదండి, అదే అనమాట. అందులో వేసాను. విజిల్ చూసారా, అప్పుడే రెండో విజిల్ వచ్చింది. అసలు కువైట్లో ఇండియా ఫుడ్ దొరికితే ఆ మజానే వేరబ్బా. నిజంగా నాకైతే భలే ఇష్టంగా ఉంటుందండి. ఎందుకంటే చాలా మటుకు ఇండియా ఐటమ్స్ దొరకడం లేదు, అవునా కదా? ఇలాంటివి అయితే అసలు దొరకవు ఇక్కడ. ఈ మధ్య కువైట్ ఇంట్లో కూడా టిక్టాక్లో చూస్తున్న కువైట్ ఇంట్లోని నిజంగా పనిచేసే వాళ్ళు ఎలా ఎలా ఎండబెడుతున్నారో తెలీదు. బయటికి అసలు అంటే పైకి అంత వెళ్ళేంత టైం కూడా వాళ్ళకు ఉండదు, కానీ ఉన్నదంటే గ్రేటే. ఇది ఉడకాలంటే మనం మూత పెట్టుకోవాలి. ఈ కూర ఎలా వచ్చింది, అసలు ఆ వట్టి తుణుకులు ఎలా ఉన్నాయో ఉడకబెట్టాక అవి కూడా నేను చూపిస్తాను. ఒక్కసారి వెయిట్ చేయండి. చూడండి, కుక్కర్లో ఉడకబెట్టాక తీసాక ఇలా ఉన్నాయన్నమాట. పొగలు కక్కుతున్నాయి చూసారా, ఒట్టి తుణుకలు. మా ఇంటి దగ్గర అయితే కనుక ఎండు ముక్కలు, ఓకేనా? ఇవి పొట్టేళ్ళతో చేసిన ఎండు ముక్కలండి, ఓకేనా? మసాలా ఇవి అంటే ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువండి, అందరికీ ఇష్టమే ఇవి. ఎందుకంటే ఇవి చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. ఎవరికైనా ఎక్కువగా నీరసంగా ఉన్నా సరే, ఏదైనా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కానీ ఇవి తింటే కనుక వాళ్ళకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అందు గురించి చాలామంది ఇష్టపడతారు. నేనైతే కుక్కర్లో ఉడకబెట్టేసాను. చాలామంది కుక్కర్ వాడేటప్పుడు కంగారు కంగారుగా వాడేస్తున్నారు. అట్లా కాకుండా గ్యాస్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అయితే తీయాలన్నమాట. చూడండి, ఈరోజు కూర అదిరిపోవాలంతే. చూడండి, ఎవరికైనా ఒకవేళ తినాలని ఉంటే కనుక కైతాన్ వచ్చేయండి, ఓకేనా? ఒకవేళ ఈరోజు పోస్ట్ చేశాక కానీ ఒక వారం రోజుల తర్వాత చూసి వస్తారేమో, అప్పుడు కానీ వచ్చారు కనుక. ఈరోజు పోస్ట్ చేస్తే ఈరోజే రావాలి. నేను ఫస్ట్ టైం వండుతున్నానండి ఇదైతే. నేను చెప్పిన అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం ఇలా వండుకోవాలంటే అలాగే వండుతున్నాను, సేమ్ యాజ్ it ఈస్గా. కానీ ఏంటంటే నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే మన ఇండియన్స్ ఇండియాలో ఉన్న ఫుడ్ ఇక్కడ దొరకదని అనుకుంటున్నారు కదా, అంటే ఇది ఇక్కడ దొరకదు అనుకో, కానీ కువైట్లో కూడా తయారు చేసేసుకుంటున్నారండి ఇంట్లో. నేను చాలా వీడియోస్ చూశాను, ఇంట్లో పనిచేసే వాళ్ళు చక్కగా ఇంట్లో ఎంత అందంగా రెడీ చేసుకుంటున్నారండి. అవి అబ్బా అవి కూడా దొరికేస్తున్నాయి, వాళ్ళకు కూడా అవకాశం ఉండి దొరుకుతున్నాయి కాబట్టి చేసుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడైతే నేను ఉప్పు, కారం, ధనియాల పొడి, సాల్ట్ అన్నీ వేసేసాను. ఓకేనా? సాల్ట్ వెళ్ళి మర్చిపోయాను, సారీ, సాల్ట్ అయితే వేసాను ఇప్పుడు కూడా. ఓకేనా? కొంచెం ఆ ఉప్పు కారం వేసేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. చూడండి లుకింగ్ అయితే ఇట్లా వచ్చింది. ఓకేనా? ఇప్పుడైతే ఈ ఒట్టి తుణుకులు తెచ్చి ఇందులో వేసేయాలి. వేస్తా. నిజంగా చాలా అయిపోయిందండి ఇట్లా తిని, అంటే ఇలాగా ఈ ఎండి ముక్కలు ఇదేంటంటారు మామిడికాయ వండుకొని చాలా అయిపోయింది. అసలు మనం కువైట్ వచ్చాక ఇండియా ఫుడ్ ఎక్కడ సరిగా తింటున్నాంలేండి. వావ్, నాకైతే నోరైతే ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు అయిపోతుంది ఎప్పుడెప్పుడు తినేద్దామని. కానీ మధ్యాహ్నానికి ఇది, ఇప్పుడు కాదండి, మధ్యాహ్నానికి. ఇప్పుడైతే నాకైతే టైం అయిపోతుందండి, నేనైతే రెడీ అయిపోతాను, మళ్ళీ కంటిన్యూ అయిపోతాను వీడియో. ఓకే చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది, సూపర్గా వస్తుంది స్మెల్ చూసారా? నాకైతే భలే నచ్చింది. మిమ్మల్ని అందరినీ ఊరిస్తున్నానని ఏమనుకోవద్దు, స్మెల్ ఒకటే మంచిగా వస్తుంది. కూర అసలు ఫస్ట్ టైం వండుతున్నాను కాబట్టి అది బాగుంటుందా బాగోదన్న తర్వాత విషయం, కానీ లుకింగ్ అయితే సూపర్ కదా. లాస్ట్లో మనం కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోకపోతే ఆ కూర ఇదే ఉండదు అసలు. సూపర్. నాకు కొత్తిమీర అయితే చాలా ఇష్టమండి. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ లేకపోతే నేను ఆ రోజు కూర చేయనండి, ప్రామిస్గా. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు ఇచ్చే టేస్ట్ కూరకే ఏది ఇవ్వదన్నమాట. అమ్మయ్యా, కూర అయితే ఫినిష్, టైం కూడా ఫినిష్.
వేడి మీద పక్కకు పెడతాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ దగ్గరికి అయిపోయింది కదండి, ఇంకా దగ్గరికి అయిపోతే గ్రేవీ ఉండదు, అందు గురించి సైడ్ అయితే పెట్టాను. ఈ ఎండు ముక్కలు అన్నవి అంటే ఒట్టి తుణుకలు కదా, ఈ ఒట్టి తుణుకలు అన్నవి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మేలు చేస్తాయండి. ఎవరి దగ్గరైనా ఉంటే కనుక మంచిగా టేస్టీగా వండుకోవాలంటే ఇంకా ఇంకా వెరైటీ వెరైటీగా వండుకోవచ్చు. నేనైతే మామిడికాయ టమాటా వేసి వండాను. మీరైతే ఇంకా వంకాయ వేసుకోవచ్చు, ములక్కాడ వేసుకోవచ్చు, బంగాళదుంప వేసుకోవచ్చు, నార్మల్గా వండుకోవచ్చు, ఎలాగైనా సరే. ఓకేనండి. అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ బాయ్.